హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం కొరమీను చేపల కూర చేద్దాం రండి. ఎలా చేద్దాం చూపిస్తాను. ఓన్లీ కూర అండి, ఇది పులుసు కాదు. ఇట్లా చేపలు నీట్గా కడిగి పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ తాలింపు. ఇది నేను అంటే ఇంగ్రీడియంట్స్ చూపించడం మర్చిపోయాను, క్లిప్ పోయింది. ఇందులో ఏమేమి వేసుకోవాలో చెప్తాను చూడండి. ఆనియన్స్, వెల్లుల్లి అండ్ అల్లం, కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు, కొన్ని మీన్స్ ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చెక్క చిన్న చెక్క దాల్చిన చెక్క, ఒక మూడు ఇలాచి, ఒక నాలుగు లవంగాలు, మెంతులు, అది కొన్ని మెంతులు వేసి వేయించేసుకొని, ఆనియన్స్ ఎర్రగా అయినాక టమాటా టమాటో నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. మాకు ఇష్టం, మేము వేసుకున్నాం గ్రేవీ కోసం. వేసి ఇట్లా టమాటో కొంచెం మెత్తగా అయ్యాక దించి పక్కన పెట్టేసి చల్లారేదాకా, చల్లారిన తర్వాత అది మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు ఒక కొబ్బరికాయను కొట్టి, కొబ్బరికాయ కొంతమందికి నచ్చదు కానీ సీరియస్గా ఎవరైనా ట్రై చేసి చూడండి ఈ కూరకి, కొరమీను కూరకి చాలా బాగుంటుంది. కొబ్బరికాయని ఇట్లా కొట్టేసి ముక్కలు చేసేసి ఎక్స్ట్రాక్ట్ ఎట్లా తీయాలో మీకు అందరికీ తెలిసిందే. తీసి పక్కన పెట్టుకోవటమే. మిక్సీ పట్టేసి దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత బా అదే బాండీలోని కొంచెం ఆయిల్ వేసేసి ఈ మిక్సీ పట్టిన మిక్స్చర్ అంతా అందులో వేసి, ఆల్రెడీ మంచిగా ఎగిపోయింది కాబట్టి పెద్దగా ఎగిచ్చే పని లేదండి. జస్ట్ వేసేసి కలిపేసి అందులోనే ఒక ఒక హాఫ్ సెకండ్ మిక్స్ చేయాలంతే, ఎక్కువసేపు అవసరం లేదు. మిక్స్ చేసేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు అంతా వేసేసి కలిపేయటమే మంచిగా. కలిపిన తర్వాత ఒక్క వన్ మినిట్ మూత పెడితే ఆ పచ్చివాసన పోతుంది, అంతవరకు ఉంచేయాలంతే. ఉంచేసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేపల్ని ఒక్కొక్క ముక్కగా పేర్చాలి. దానికి ఆ గ్రేవీ అంతా హత్తుకునేలాగా అందులో పేర్చాలి. పేర్చి ఆ మూత పెట్టేసి దానికి కొంచెం కారం పట్టేలాగా ఒక four three to four minutes మూత పెడితే చాలు, మంచిగా పట్టేస్తుంది. పట్టేసిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, అలా పట్టేసిన తర్వాత మీరు పక్కన పెట్టుకున్న కొబ్బరి పాలు వేసేసుకోండి అంతే. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే సగం వేసుకొని ఉన్న సగం నీళ్ళు పోసుకోవచ్చు. కానీ మాకు బాగా నచ్చిద్ది ఇలాగా ఇలా వేసుకున్నాము. ఇలా అయిపోయిన తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడికితే గ్రేవీ అయిపోతుంది. ఉడుకుతున్నప్పుడే పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటాం మేము, ఫ్లేవర్ బాగా వస్తుంది. అట్లా యాడ్ చేసుకోండి. ఉడికిపోయినాక ఇంకా ఇట్లా కొత్తిమీరతో సర్వ్ చేసుకొని దింపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీ అండ్ సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నిజంగా ఇలా చేసి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో మీరు మళ్ళీ వచ్చి. అంత బాగుంటుంది. మీకు నచ్చినంత రేషియోలో అన్నీ వేసేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పటిదాకా నీ వల్ల క్రెడిట్ కార్డ్ బిల్ కట్టలేక చచ్చిపోతున్నా అనే మీ హస్బెండ్ చాలా బాగుంది పద మనం తినేసిన తర్వాత ఇవన్నీ ఏం చెప్పారు, రేపు మళ్ళీ నీకు షాపింగ్ ఏదో ఉందన్నావు కదా వెళ్దాం పద అంటారు. అంత బాగుంటుంది, సీరియస్లీ చెప్తున్నా. కామెడీ పార్ట్ అంతా నిజంగా చాలా బాగుంటుంది. నా ఫ్రెండ్స్ అందరూ అయితే చేప తీసుకొచ్చి నన్ను వండమంటారు, అంత నచ్చుతుంది కూర వాళ్ళకి.